నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. అవకాశం అందిపుచ్చుకోవడానికి మీరు సంసిద్ధులుగా ఉన్నారా? ఈ చర్చ ఎందుకు వస్తుందంటే, ఎవరైనా మీకు ఒక అవకాశం ఇచ్చి మిమ్మల్ని పైకి లాగుదాము, పైకి పుష్ పుల్ చేద్దాము అనుకుంటే మీరు అందుకు సంసిద్ధంగా ఉండాలి. చాలా సందర్భాల్లో ఇది జరగట్లేదు. చాలా నేను కనీసం ఒక వంద నుంచి నూట యాభై ఉదాహరణలు చెప్పగలను వ్యక్తిగతంగా. ఎందుకంటే నేను సంగారెడ్డి జిల్లాలో పనిచేసినప్పుడు అప్పటిది అది ఇప్పటికీ నడుస్తుంది కూడా అటువంటి పరిస్థితి. అంటే ఆర్థికంగా కొంత ఇబ్బందులున్న ఫ్యామిలీస్ నుంచి వీళ్ళని తీసుకొచ్చి ఇంకొక చోట కొంతకాలం ట్రైనింగ్ ఇచ్చి, శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించే ప్రయత్నం. శిక్షణ ఇచ్చే టైంలో డబ్బులు ఇస్తారు. శిక్షణ ఇచ్చిన తర్వాత వాళ్ళకి మొదటి నెల జీతం వచ్చే వరకు అవకాశం కల్పిస్తారు. అంటే దానికి కూడా ఫైనాన్స్ ఇస్తారు. ఏది నాలుగు వేల, ఐదు వేల, ఎనిమిది వేల ఒక రూము, ఒక షేర్ రూము, అక్కడ అకామిడేషను, then అక్కడ దగ్గరలో ఎక్కడో మెస్, ఇట్లా అరేంజ్మెంట్స్ అన్నీ చేసి చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోరు చాలామంది. దానికి కారణం అంటే ఇదివరకు ఆల్రెడీ మనం చెప్పుకున్నట్టు పని చెయ్యడానికి ఒక కారణం చాలు, ఆ ఒక్క కారణం చాలు పని చెయ్యాలనే కారణం. పని చెయ్యకుండా ఉండడానికి వంద కారణాలు కనపడతాయి చాలా సందర్భాల్లో. అంటే ఇదేదో నేను సంగారెడ్డిలో పనిచేశాను కనుక ఆ ఎగ్జాంపుల్ చెప్పాను, కానీ ఇది సంగారెడ్డికి పరిమితం కాదు, సహజంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితి గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. అవకాశం కల్పించినప్పుడు you must be in a position to grab it. ఎంత గట్టిగా పట్టుకోవాలంటే అవతల వాడు మిమ్మల్ని ఖచ్చితంగా పైకి తీసుకొచ్చి ఎక్కడో కూర్చోబెట్టే వరకు మీరు పట్టుకోగలగాలి. అందుకు సంసిద్ధత ఉండట్లేదు. ఇప్పుడు చూడండి, రెండు ఎగ్జాంపుల్స్ చాలా మనకి బాగా అర్థమయ్యే ఎగ్జాంపుల్స్ చెప్తాను. భారత రాష్ట్ర సమితికి సంబంధించి ఇద్దరు నాయకులు ఉన్నారు, కేటీ రామారావు, హరీష్ రావు. కేటీ రామారావు పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు, హరీష్ రావు పార్టీలో కేటీఆర్ కన్నా ముందు నుంచి పనిచేస్తున్నాడు. వీళ్ళిద్దరూ వాళ్ళ శక్తియుక్తుల్ని అన్నీ ఉంచి పనిచేయగలిగారు. అంటే ఆయనకి ఇది పార్టీ ఫౌండరు, అధ్యక్షుడు. చంద్రశేఖరరావుకి ఒక ఆయన కొడుకు, ఒక ఆయన ఒక ఆయన మేనల్లుడు అయి ఉండొచ్చు, కానీ వాళ్ళ సామర్థ్యాన్ని వాళ్ళు ఇంప్రూవ్ చేసుకున్నారు.
ఇప్పుడు అంటే హరీష్ రావుని చూడగానే హీజ్ ఏ మాస్ లీడర్ అన్న ఇది మాస్లో అతనికి ఉన్న ఇది అందరికీ తెలుసు. అట్లాగే కేటీ రామారావుని చూడగానే హీజ్ అంటే యాజ్ అన్ IT మినిస్టర్గా మనం చూసాము, ఇండస్ట్రీస్ మినిస్టర్గా చూసాము, ఆయన ఏదైనా మీటింగ్స్లో మాట్లాడుతుంటే చూసాము, how how best he speaks. ఇవన్నీ they improved themselves. వాళ్ళు కూడా ఓకే ఒక స్థాయిలో ఉన్నవాళ్ళు, ఆ స్థాయి నుంచి వాళ్ళని వాళ్ళు ఇంప్రూవ్ చేసుకుని కేసీఆర్ ఇచ్చిన అవకాశాలు వాడుకోగలిగారు. అంటే అవతల వాడు అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని వాడుకోగలగడం, అవతల వాడు అవకాశం ఇచ్చే స్థాయికి మనం ఎదగలగడం. ఇప్పుడు చూడండి, అంటే దానికి కౌంటర్ కాదు కానీ ప్యారలల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రేవంత్ రెడ్డి ఉన్నాడు, now he's the chief minister, ఇంతకుముందు అపోజిషన్ లీడరు. పార్టీని అంటే పార్టీ నాయకత్వము ముఖ్యమంత్రిగా అవకాశం ఎవరికి కల్పించాలి అని చూస్తున్నప్పుడు ఆ స్థాయికి తను ఎదిగాడు. ఆ స్థాయికి తను ఎదిగిన తర్వాత పార్టీ అవకాశం ఇచ్చింది. అంటే ఇవన్నీ ఎట్లాగంటే తనంతట తానుగా ఒక స్థాయికి ఎవరైనా ఎదిగే ప్రయత్నం చేసి ఎదిగి నిలబడితే ఆ పైన కూర్చున్న ఎవరికైనా సరే, మీరు మీ ఆఫీసులో చూసుకోండి, ఇంకోసారి చూసుకోండి, ఇంకోసారి చూసుకోండి, వాళ్ళకి ఏ ఒక్కరికైనా, నేను ఇందాక కేసీఆర్ ఎగ్జాంపుల్ చెప్పాను, లేదా ఇప్పుడు కాంగ్రెస్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, లేదా మీ ఆఫీస్ ఎగ్జాంపుల్స్ చూసుకోండి, ఏ ఒక్కరికైనా పని చేసే మనిషి కావాలి. Who can deliver the goods, that is most important for anyone. ఏది who is supervising the things, who are expecting a good result. వాళ్ళకి కావాల్సింది అల్టిమేట్గా పని అయ్యింది, this is the result అని చెప్పగలిగేవాడు కావాలి. మిగిలిన వాళ్ళు ఎవరు అక్కర్లా. దానికి మనని మనం ఏ రోజుకు ఆ రోజు, ఇది రోజువారీ పని, నేను రేపు చేస్తా, ఎల్లుండి చేస్తా, నెలలు వచ్చి కాదు, ప్రతిరోజు the improvement is a step by step, every day, every hour, every minute. అలా జరిగితే మీరు ఎదగగలుగుతారు. ఎదగగలగడం in the sense, in the character, in the experience, in improving your skills, in all aspects. మీరు ఏ ఆస్పెక్ట్ తీసుకున్నా, మీరు పనిచేసే ఏ ఫీల్డ్ అయినా కానివ్వండి, maybe you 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 might be working in some software organization, maybe you are working in hotel management, maybe you are working in hospital, wherever it is. మీరు ఎక్కడ పనిచేస్తున్నా మీరు ఏ రోజుకు ఆ రోజు మీ స్కిల్స్ని కనుక ఇంప్రూవ్ చేసుకుంటూ పోతే మీకు అవకాశం కిందకి వస్తూ ఉంటుంది. అండ్ అవకాశం వచ్చినప్పుడు దాన్ని పట్టుకోవడానికి మీరు సమర్థంగా ఉండగలగాలి. ఉండగలగాలి అంటే you need a preparedness.
ఆ ప్రిపేర్డ్నెస్ ఒక రోజుతో వచ్చేది కాదు. ప్రిపేర్డ్నెస్ నిరంతరంగా జరగాలి. అవకాశం వచ్చినప్పుడు అందిపుచ్చుకోవాలి. ఇప్పుడు చూడండి చెప్తా, అంటే చాలా ఇంకొక కామన్ ఎగ్జాంపుల్ ఏమిటంటే, మనకి పోలీస్ డిపార్ట్మెంట్లో వాళ్ళ చేత రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తారు, రెగ్యులర్గా పెరేడ్ చేస్తారు. అంటే they they duty starts with some exercise, some physical fitness. అట్లాగే ఆర్మీలో చూడండి, irrespective of whatever it is, people will be trained, they will be on training for long. ఎందుకు అంటే టు గ్రాబ్ the opportunity. దీనికి మనం సిద్ధం కావాలి. Grab the opportunity and grow.